అమ్మ అమ్మంటే, అవును, అమ్మంటే శ్లోకం, శోకం కాదు. రచన శ్రీ డికే చదువుల బాబు. అమ్మ అమ్మ అంటే అనురాగం, నీకు అలుసైతే ఎలా? అమ్మంటే చల్లదనం, నీకు చులకనైతే ఎలా? అమ్మంటే సహృదయం, నీకు సత్తు రూపాయి అయితే ఎలా? అమ్మంటే నైర్మల్యం, నీకు <laughs> నవ్వులాటైతే ఎలా? అమ్మంటే కమ్మదనం, నీకు కంటగింపైతే ఎలా? అమ్మంటే పచ్చదనం, నీకు పనికిరానిదైతే ఎలా? ఎలా ఎలా పనికిరానిది? అమ్మంటే అమృతం, నీకు అర్థం కాకుంటే ఎలా? అర్థం చేసుకో. అమ్మ నిన్ను కన్నందుకు, అవును, అమ్మ నిన్ను కన్నందుకు, అన్నం కోసం, అదే అన్నం కోసం. దేహి దేహినా ఎలా ఎలా అలా? కేవలం అన్నం కోసం అమ్మ నిన్ను కన్నందుకు దేహి దేహినా. అమ్మను గొడుగై కాయాలి నువ్వు, నీకు బరువైతే ఎలా? అమ్మ శ్లోకమవ్వాలి, శోకమైతే ఎలా? అమ్మకు నువ్వు ఆలయం కావాలి, ఆశ్రమంలో విసిరేస్తే ఎలా? అమ్మకు నువ్వు పన్నీరవ్వాలి, కన్నీరైతే ఎలా? అమ్మంటే మమతల మడి, వెన్నెల ఒడి, పాఠాల బడి, వరాల కావడి, నీ ఆటలకు చావడి. నువ్వు కలుషితమైతే అమ్మ ఒడిలో, అమ్మ ఒడిలో ఆహా ఒదిగిపో, పాప పరిహారం అవుతుంది. అవును, అమ్మ ఒడిలో హాయిగా ఒదిగిపో, పాప పరిహారం అవుతుంది. అమ్మ రూపమే శరణం, అమ్మ నామమే మననం, అమ్మ బాటయే గమనం. సర్వే జనా సుఖినో భవంతు. అమ్మను ఆదరించుటే మన వంతు. లేదంటే, కాదంటే అనాథ అయిన అమ్మ సాక్షిగా, అక్షరాల ఆత్మసాక్షిగా నువ్వు శవానివే. అవును, నువ్వు శవానివే. అనాథ అయిన అమ్మ సాక్షిగా, అక్షరాల ఆత్మ సాక్షిగా నువ్వు శవానివే. అందుకే అమ్మ అమ్మంటే శ్లోకం, శోకం కాదు. అమ్మంటే శ్లోకం, శ్లోకం. అమ్మంటే శ్లోకం.